హాయ్ అండి, welcome back to U A properties. డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదైతే కనుక కానూరులో వచ్చిన త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. అది కూడా ఆన్ మెయిన్ రోడ్ మీద అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం అయితే జరిగింది. కానూరు మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ అయితే ఉందండి. సో ఈ ప్రాపర్టీ అయితే కనుక టోటల్ స్క్వేర్ ఫీట్ వచ్చేసి పదహారు వందల ఎనభై స్క్వేర్ ఫీట్లు. ఒకసారి స్ట్రక్చర్ ఆఫ్ ఫ్లాట్ అయితే చూద్దాము. ఇదైతే కనుక ఎంట్రన్స్ అయితే హాల్ అయితే ఇచ్చారు. అండ్ ప్రతి దానికి కూడా కబోర్డ్ వస్తూ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. అండ్ కబోర్డ్స్కి ఎక్కడైతే కాంప్రమైజ్ అయితే అవ్వలేదు. మీరు చూడొచ్చు, ఇదైతే ఎంట్రన్స్ అయితే హాల్ ప్లస్ టీవీ కంబైన్తో అయితే ఇచ్చారు. ఎవరైతే కానూరు నుంచి సెంటర్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ కోసం సెర్చ్ చేస్తున్నారో వాళ్ళ కోసం ఇది ఒక best opportunity. So proposal price అయితే కనుక ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. అండ్ ఈ ప్రాపర్టీకి యూడిఎస్ వచ్చేసి కనుక అరవై గజాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మీకు ఈ అరవై గజాల అక్కడ మార్కెట్ వాల్యూ వచ్చేసి గజం వచ్చేసి లక్ష రూపాయలు అయితే ఉంది. సో మీకు అరవై గజాలకి అరవై లక్షలు సో సైట్ వాల్యూ ఉంది. సో ఈ త్రీ బిహెచ్కే కనుక ప్రపోజల్ ప్రైస్ అయితే కనుక ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. సో ఇదైతే కనుక కానూరు మెయిన్ సెంటర్ నుంచి అయితే కనుక వాకబుల్ డిస్టెన్స్లో అయితే రావడం అయితే జరిగింది. So behind the T V unit చూసుకుంటే కనుక మనకి డైనింగ్ హాల్ ప్లస్ ఇదైతే కనుక కిచెన్ అండి. అండ్ కిచెన్లో కూడా కబోర్డ్స్తో ఫినిషింగ్ ఇచ్చారు. కౌంటర్ చూసుకుంటే కనుక గ్రానైట్తో ఇచ్చారండి. అండ్ లోన్ గురించి మాట్లాడుకుంటే కనుక ఈ ప్రాపర్టీకి ఎయిటీ పర్సెంట్ లోన్ వచ్చే అవకాశం అయితే ఉంది. అండ్ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కూడా లోన్ అయితే అవకాశం వచ్చే లోన్ అయితే వచ్చింది. It's depend upon your CIBIL మీద అయితే ఉండిద్దండి. మీరు చూడొచ్చు, ఇదైతే కనుక వాష్ ఏరియా. సో వెంటిలేషన్ పరంగా అయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ వెంటిలేషన్ అండ్ వాస్తుతో అయితే ఈ ప్రాపర్టీ అయితే నిర్మించడం జరిగింది. సో టోటల్గా అయితే కనుక పదహారు వందల ఎనభై స్క్వేర్ ఫీట్లు విత్ కార్ పార్కింగ్తో కలుపుకొని పడమర ఫేస్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. యూడిఎస్ వచ్చేసి కనుక అరవై గజాలు అయితే ఇస్తారు. ఇదైతే కనుక న్యూ కన్స్ట్రక్షన్ అండి. ఎనభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది. ఇదైతే కనుక మూడవ బెడ్రూమ్ అండి. దీనికి కూడా కబోర్డ్స్తో ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ అండి. ప్రతి బెడ్రూమ్స్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ ప్రతి అటాచ్డ్ బాత్రూమ్ వాల్స్కి అయితే కనుక టైల్స్తో ఫినిషింగ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది.
సో నెక్స్ట్ ఇదైతే కనుక బాల్కనీ ఇవ్వడం అయితే జరిగిందండి. సో వెంటిలేషన్ పరంగా అయితే కనుక సూపర్. సో రోడ్ ఫేస్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం అయితే జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది. ఎవరైతే కానూర్ ప్రైమ్ లొకేషన్లో అయితే కనుక త్రీ బిహెచ్కే ఫ్లాట్ కోసం సెర్చ్ చేస్తున్నారో వాళ్ళ కోసం ఇదొక బెస్ట్ ఆపర్చునిటీ అండి. ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాము. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవండి, జీరో కాస్ట్ ఆఫ్ విజిటింగ్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching your U A Properties.